దాని మీద మాట్లాడి ఆయన మార్చి ఐదుని నోటీస్ వాపస్ తీసుకున్నట్టు కేఏ పాల్ చేశారు. వాడు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రిగా రెచ్చగొట్టే మాట్లాడతావని నిన్న రాజమండ్రిలో నేను మాట్లాడితే ఐదు వేల మందిలో ఒక ఆయనే పవన్ కళ్యాణ్ సపోర్ట్, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది జై కేఏ పాల్. ఎందుకు పవన్ కళ్యాణ్ జీరో అయిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇది హత్య అని ఇన్వెస్టిగేషన్ కోణంలో పోస్ట్ మార్టం మార్పిడి లేకుండా మీరు ఇంతవరకు ఎందుకు పోస్ట్ మార్టం రిజల్ట్స్ ని బయటకు చెప్పట్లేదు? నేను వెళ్తే అక్కడ డాక్టర్స్ కలుస్తానంటే ఒక్కరిని కూడా ఎందుకు కలనివ్వలేదు? నన్ను కలుస్తానని వెయిట్ చేయించి గంట ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకుండా పోలీసులు మా మీద దాడి చేశారు?
దీని వెనకాల కూటమి హస్తం ఉందనుకుంటున్నారా సార్?
ఇది కేవలం పొలిటికల్ ప్లాన్తో జరిగిన హత్యని నేను మీరు నాకు ఆ సెవెన్ ఫైవ్ సిక్స్